కొంచెం లావుగైనా కూడా కట్ చేసేసేయచ్చు.
అప్పుడు కట్ చేయడం ఎందుకా?
కట్ ఉత్తెరగడ్డేసేద్దామా?
అంతే కదా.
ఇట్లుంటాయండి పిల్లలు. బయటకు వచ్చేసింది కదా మంటంతా, దానివల్ల గ్యాస్ ఎక్కువ అవుద్ది, గ్యాస్ వేస్టేజ్ అవుద్ది అనమాట.
హుహు.
ఇట్లా పట్టుకో, ఎత్తు.
హ్మ్. అమ్మో! వల్ల కాదు.
వల్ల కాదంటే ఎట్టా ఎత్తాలా, వంటలు ఎట్టొస్తాయి అయితే. ఎత్తు భద్రం. రిషి బయట ఉండేవేంది?
కందిపప్పు.
ఒక్క పప్పు చారుకి ఇంత ఆగం చేసేసినావు నువ్వు. Hello, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే తమ్నైల్లో కూడా చూసేసి ఉంటారు, నెల్లూరు ఫేమస్ పప్పు చారు చేయబోతున్నాం అనమాట. అది కూడా నేను కాదు, మా పాపతో చేయిస్తున్నాను. మామూలుగా పప్పు చారు మేము చిన్నప్పటి నుంచి తెలుసు, మా ఇంట్లో చేస్తుంటారు, అత్త వాళ్ళ ఇంట్లో చేస్తుంటారు, అట్లా అలవాటైంది. కానీ ఈ మధ్య తెలిసింది ఏంటంటే నెల్లూరు పప్పు చారు చాలా ఫేమస్ అని. మన యూట్యూబ్లో, షార్ట్స్లో, రీల్స్లో వాటిల్లో చూసి ఓహో ఇది ఇంత ఫేమసా అని అయితే అర్థమైందనమాట. అందుకని ఒకసారి అయితే మీకు కూడా చూపించేస్తాను. మొత్తం వీడియో అంతా ఫాలో అవ్వండి. యాక్చువల్గా నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను, కానీ ఈరోజు మా రిషికి నేర్పిద్దాం అనుకుంటున్నాను. అలాగే మా రిషితో పాటు మీరు కూడా నేర్చేసుకోండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా వీడియో అయితే ఫాలో అయిపోండి. కొత్తగా వీడియో ఎవరైనా చూస్తున్నారంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బోల్డ్ అనే వీడియోస్, ఇంకా వ్లాగ్స్, శారీస్, ఆన్లైన్ షాపింగ్ చేయాలనుకుంటే నా వీడియోస్ అయితే తప్పకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ఫస్ట్ ఏమెయ్యాలి? పప్పు చారు చేయాలంటే ఏం చేయాలి? కందిపప్పు వేయాలి. వేయి. ఇప్పుడు పిల్లలకి వంటలు పెద్దగా రావు కదండి, ఇప్పుడు హాలిడేస్ అనమాట. మరి రిషికి ఉండి చూసుకొని చూసుకొని కొంచెం కొంచెం, మనం ఎంతమంది ఉన్నాం ఉండు వెయిట్ చేయి. మనం ఎంతమంది ఇప్పుడు ఇంట్లో నలుగురం కదా తినాలి, నలుగురికి ఎంత కందిపప్పు వేయాలని చూసుకోవాలి. ఇది ఊరికి అంత ఎక్కువ వేసేసి ఎక్కువ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇది ఎంత ఉంటుంది? ఒక చిన్న బౌల్ అంత ఉంటుంది,
హ్మ్.
అవునా?
హ్మ్.
యాక్చువల్గా అయితే ఇంకొంచెం వేచి ఉండు, నీకు నేను గిన్నె కొలత ఇప్పుడు నేను గిన్నె కొలతతో చూపిస్తున్నానండి. ఎందుకంటే పిల్లలు, బ్యాచిలర్సు, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు, వీళ్ళకి ఇబ్బంది పడకుండా ఈజీగా నేర్పిస్తాను. దీని నిండా అయినా నలుగురికి అయితే మనకి పప్పుచారు కొంచెం పల్చగా ఉంటుంది కాబట్టి మనకి ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. చాలు చాలు చాలు. ఇప్పుడు ఈ గిన్నె నిండా పప్పు వేసుకుందాం. ఇది నలుగురికి అనమాట. అదే ఇద్దరికి చేయాలనుకుంటే దీంట్లో హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనికి ఏమేమి కావాలో చూపిస్తాను. ఇక్కడ గిన్నెలో వచ్చేసి వాటర్ పెట్టున్నాను. పచ్చిమిరపకాయలు వచ్చేసి ఎన్ని వేస్తాం, కొంచెం స్పైస్ ఎక్కువ ఉండేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, అది కారం మనం తినేది అనమాట. ఇప్పుడు నీకు కొత్త కాబట్టి నేను చెప్తాను ఎట్లానే. ఇదిగో ఎన్ని వేద్దామంటే నేను మామూలుగా చేత్తో ఇట్లా వేసేస్తా.
మనం కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి. ఇవి ఇంచుమించుగా ఎన్ని ఉంటాయి, 3 6 ఒక 15 దాకా ఉన్నాయి. ఓకేనా? తర్వాత టమాటాలు ఇవి బుడ్డ బుడ్డవి. ఇప్పుడు టమాటాలు అయితే చాలా రేట్లు ఉన్నాయి, అందుకనేసి క్వాలిటీ కూడా తగ్గిపోయినాయి. ఈ యొక్క 4 చిన్నవి కాబట్టి ఒక 6 వేస్తున్నాను అనమాట. పెద్దవి అయితే 3 వేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇది వచ్చేసి ఆనియన్, సగం ఆనియన్ వేస్తాను. ఇప్పుడు ఫస్ట్ కందిపప్పు నీట్గా క్లీన్ చేయి. ఇప్పుడు వచ్చేసి కందిపప్పు అయితే నీట్గా క్లీన్ చేసేసింది మనిషి. ఇప్పుడు ఆనియన్ ఒక హాఫ్ ఆనియన్ అనమాట. దాంట్లోకి పచ్చిమిరపకాయలు, మేము కొంచెం కారాలు పులుపులు బాగానే తింటాం కాబట్టి కొంచెం పచ్చిమిరపకాయలు అయితే మీకు ఎక్కువగానే అనిపించవచ్చు. ఇవి కారం తక్కువ తినేవాళ్ళు పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకోవచ్చు. అంత సన్న పల్లె పల్లె అట్లా పొడవుగా వేసేసేయచ్చుమా, అంతే.
చాలా.
కుక్కర్లో పెడతాం కదా, ఏదైనా మెత్తగా ఉడికిపోద్ది కాబట్టి అంత పెద్ద సన్నగా కూడా అవసరంలా, ఇంకొంచెం లావుగైనా కూడా కట్ చేసేసేయచ్చు.
అప్పుడు కట్ చేయడం ఎందుకా?
కట్ ఉత్తెరగడ్డేసేద్దామా?
అంతే కదా.
ఇట్టుంటాయండి పిల్లల డౌట్లు. కట్ చేయడం ఎందుకు, ఉత్తెరగడ్డ వేసేద్దాం అంటుంది మనిషి. అంతే చాలు, వేసేయి
దాంట్లోనా?
వేసేయి నాన్న. పచ్చిమిరపకాయలు కూడా మా ఒక్కదాన్ని 2 చేయి చాలు, సరిపోద్ది.
ఎట్టా?
అయ్యో అడ్డంగా అయినా చాలు, ఓకే. ఇప్పుడు ఎందుకంటే మనం అన్నీ మిక్సీకి వేసేదే కాబట్టి, సారీ మిక్సీ అంటున్నా, కుక్కర్లో పెట్టేసేదేమలా అన్నీ మెత్తగా ఉడికిపోతాయి. నువ్వు ఉడికిన తర్వాత నీకే అర్థమవుద్ది చూడు.
ఇవి ఎక్కువైపోతాయేమో.
పచ్చిమిరపకాయలా కొంచెం పప్పుచారు అవి మరి చప్పకుంటే బాగుండవు, కొంచెం కారం కారంగా ఉంటేనే మనం తింటాం.
ఉమ్.
కానీ చప్పగా తినేవాళ్ళు కూడా ఉంటారు, చప్పగా తినేవాళ్ళు కొంచెం కారం తగ్గించుకోవచ్చు. సరే నీకోసం ఒక 4 తీసేస్తున్నాలే, నువ్వు కూడా హాస్టల్కి వెళ్ళి కారాలు అలవాటు పోయింది కదా నీకు. సరే ఈ 4 తీసేస్తున్నా.
ఉమ్.
ఇప్పుడు కట్ చేసేసేసాం కదా, ఇప్పుడు దీన్ని ఏం చేస్తావు, ఒక ముక్క పక్కన పెట్టేస్తావా?
క్లీన్ చేస్తా.
క్లీన్ చేయాలి. ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టేసుకుంటే మనకు పని ఈజీ అవుద్ది అనమాట వంట చేసేటప్పుడు. అది గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు దీంట్లోకి నెక్స్ట్ పసుపు వేయి, ఒక హాఫ్ స్పూన్
ఎంత? ఉమ్?
అంతే చాలు. తర్వాత వాటర్ వేద్దాం, ఒక గ్లాస్ నీళ్ళు వేసేయి.
సరిపో, ఇంకా వేయాలి నీళ్ళు.
అన్నీ మునిగిపోవాలా?
మునిగిపోవాలి. మరీ ఎక్కువ మునిగిపోయినా కూడా మళ్ళీ కుక్కర్లోంచి బయటకు వస్తుంది వాటర్. ఉండు ఒక్క నిమిషం ఉండి. టమాటాకి ఇవి ఉండకూడదు, ఇవి తీసేసేయాల. ఎప్పుడైనా కూడా టమాటాకి ఈ పైన ఇది ఉండకూడదు, కట్ చేసి వేయాలి.
అన్నిట్లున్నాయి.
అన్నిటికీ తీసేసి. జాగ్రత్త, చెయ్యి జాగ్రత్త. అట్ట కాదు, కింద పెట్టుకో, కింద పెట్టుకొని కట్ చేయి, కింద పెట్టుకో. ఎట్ట కట్ చేస్తావు అయ్యే నేను చూపిస్తారా?
చూసా.
చూసావా? అవి టమాటాకి ఆ పైన అది ఉండేది ఉండకూడదు అనమాట. వాటి వల్ల కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవ్వడం అవన్నీ అంటారు. బాగా తీ. అలా తీసి అన్నీ వేసి ఇప్పుడు ఇంకొక మగ్గుతో కూడా వాటర్ సరిపోవు అవి. చాలు. చింతపండు కూడా వేసేసి కొంచెం చిటికెడు, కొంచెం చింతపండు ఎక్కువ. నేను టమాటాలు ఎక్కువ వేసాను కాబట్టి చింతపండు తక్కువ వేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే టమాటా తక్కువ వేసి చింతపండు కూడా వేసుకుంటారు, అట్లా అన్నమాట.
ఇప్పుడు ఇది చాలా ఉప్పు.
ఉప్పు వేయకూడదు పప్పులు ఇవి ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేయకూడదు. ఉప్పు వేస్తే పప్పు ఉడకదనమాట.
ఓకే.
ఎప్పుడు కూడా వేయకూడదు. విజిల్ పెట్టు. ఇప్పుడు ఆన్ చేయి. ఆట అది కొంచెం మంట దగ్గర సిమ్లో పెట్టకూడదు.
సిమ్మా?
ఇది విజిల్ మన గిన్నె ఉంటుంది కదా, గిన్నెకి దాటి మంట బయటకు వచ్చేయకూడదు. ఇప్పుడు ఇది చూడు, ఫుల్ పెట్టామనుకో ఇదంతా బయటకు వచ్చేసింది కదా మంటంతా, దానివల్ల గ్యాస్ ఎక్కువ అవుద్ది, గ్యాస్ వేస్టేజ్ అవుద్ది అనమాట. అదంతా వేస్ట్ కదా. అందుకని గిన్నె వరకే ఎంత కావాలో అంత పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మళ్ళీ పెడుతున్నాం.
ఉండు, కరెక్ట్గా పడుతుంది.
తగ్గింది అది, గాలి కొంచెం అటు ఇటు అంటుంది. ఇప్పుడు దీన్ని ఒక 4-5 విజిల్స్ రానిద్దాం, ఓకేనా?
కత్తిది.
కత్తి నీకే కదా, నువ్వు అడిగావు కదా కత్తితో ఎత్తుతానని.
అటు పెట్టి కానీ
సరే, ఇప్పుడు ఇది వచ్చేసి ఒక 5-6 విజిల్, 6 విజిల్ దాకా రానిచ్చానండి. ఒక్కొక్కరు కుక్కర్కి ఒక్కొక్కలా విజిల్స్ వస్తాయి, అది కూడా ఉంటుంది నాన్న. ఎట్టా తెలుసా, కొన్ని కుక్కర్లు 2-3 విజిల్లకే తొందరగా ఉడికిపోతాయి. కొన్ని కుక్కర్లో విజిల్లు కొన్ని కొన్ని కుక్కర్లు ఎక్కువ విజిల్ అయినా కూడా సరిగ్గా ఉడకవు. అది మనం ఇంట్లో వాడకాన్ని వాడే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఒక 6 విజిల్ దాకా రానిచ్చాం కదా. ఇప్పుడు కుక్కర్ మూత ఎలా తీయాలి దా చూపిస్తురా.
నెయిల్ పాలిష్ కానీ
చాక్తోనో దేనితోనో అట్లా అంటే మనకి ప్రెషర్ ఏమీ రాలేదంటే అప్పుడు ఫస్ట్ విజిల్ది. జాగ్రత్త, ఇది పట్టుకో, ఈ హ్యాండిల్ పట్టుకొని విజిల్ది.
ఎట్టా గట్టిగా లాగాలా?
గట్టిగా మామూలు లాగా వస్తుంది.
రావట్లేదే.
అది వచ్చేసిలా. ఇప్పుడు దీని మూత.
ఇప్పుడు దీని మీద ఇది పెట్టాలా?
అది అవసరం లేదు, అది ఎందుకు పెడతావు?
గ్యాస్ బయటికి పోతుంది.
గ్యాస్ ప్రెషర్ అది లేదు, ప్రెషర్ అంతా పోతేనే నీకు మూత అట్ట వచ్చేది. కింద పెట్టు గిన్నె. ఇప్పుడు కింద భద్రం, జాగ్రత్తగా చేయాలి ఈ పనులన్నీ. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో వాటర్ ఉన్నాయో లేదో సరిగ్గా చూసుకో.
లైట్గా ఉన్నాయి.
ఉన్నాయి కదా వాటర్, అట్లా పెడితే వాటర్ వస్తుంది కదా.
ఇదిగో.
వాటర్ ఉంటే మనకి పప్పు బాగా మెత్తగా మెదగదు, అందుకని వాటర్ని వేరే గిన్నెలోకి తీసేసుకుందాం.
పడిపోదా ఇట్లా ఎత్తినప్పుడా?
ఫస్ట్ నువ్వు జాగ్రత్తగా పట్టుకో, ఎట్ట పట్టుకోగలుగుతావు అట్ట పట్టుకో. అప్పుడు ఇది ఎట్ట వాటర్ ఎట్ట వస్తుంది, మొత్తం పప్పు అంతా పడిపోద్ది. ఎట్ట చేస్తావు అది? నీకు వాటం ఎట్టుందో పెట్టుకో. ఇది జుడి హ్యాండిల్ మీద అంతా పడుతుంది, అట్ట కాదు.
బరువులు ఎట్ట మోస్తావు?
పట్టుకో, ఇటు పట్టుకో, ఇది ఇటు పట్టుకో, హ్యాండిల్ ఇటు పట్టుకో. ఎత్తు.
అమ్మ వల్ల కాదు.
వల్ల కాదంటే ఎట్టా ఎత్తాలా, వంటలు ఎట్టొస్తాయి అయితే. ఎత్తు భద్రం రిషి పట్టుకోవాలి కుక్కర్ని. ఇది ఇట్లా అడ్డం పెట్టాలా. ఇప్పుడు
అన్నీ వేసాయి.
అన్నీ వేసేలా. ఇదో వాటర్ తక్కువే ఉంది కాబట్టి చిన్నగా పెట్టుకోవాలి. లేదు నీకు ఇది ఇంత కష్టం అనుకో, వడకట్టే గిన్నె ఒకటి తీసుకొని దాంట్లోకి వేసేసి వేరే గిన్నెలోకి తీసుకొని మెదుపుకోవడం అంతే. చేసే పని చిన్నగా చేయాలి, అప్పుడు పని నీట్గా వస్తుంది. హడావిడిగా వేసేసి దబదబదబా వేసేస్తే
నేను
ఉండు ఉండు, ఉప్పు వేయాల. ఉప్పు వేసి మెదిపేయాలి ఒకటేసారి.
2 స్పూన్సా?
రెండు స్పూన్లే, ఇంకో స్పూన్ కూడా చాలే. మళ్ళీ కావాలంటే చూసుకొని వేద్దాం. పక్కన పెట్టేసి ఉప్పు డబ్బా పక్కన. చిన్నగా మెదుపు, పైన నీ పైన పడకుండా చిన్నగా మెదుపు. మెత్తగా పచ్చిమిరపకాయలు టమాటాలు కనపడతాయి కదా, వాటిల్ని కొంచెం ఇట్లా మెదిపితే దాంట్లో ఉండే కారం అంతా కూడా పప్పులోకి దిగుతుంది. ఇప్పుడు మెదిపేసావు కదా, ఇప్పుడు వాటర్ మెయిన్ పప్పు చారుకండి. ఇదిగోండి ఇప్పుడు చిక్కగా చేసిన ఈ పప్పులో వాటర్ వేసేనా, వేసి
హాట్ వాటర్ వేయాలా?
హాట్ వాటర్ వేయాలి, చల్ల నీళ్ళు వేస్తే బాగుంటుంది. చిన్నగా పప్పు దీంతో మెదుపు లేదు, గంటితో అయినా మెదుపు, గంటితో కలుపు.
ఆ నీళ్ళు కూడా వేసేసిన.
వేసేయి పప్పులో ఇందాక. చిన్నగా కదుపు. స్టవ్ ఆన్ చేస్తా.
అందుకే నేనే చేస్తా.
నువ్వే చేస్తావా? ఏం కాదులే, పొయ్యి వెలిగించడం వచ్చు కదా.
ఆహా, పొయ్యి కాదు నీతో.
తాలింపు నువ్వే చేస్తుంది.
వేసావా? ఇంకా కలిపేసి ఇప్పుడు ఒక్కసారి ఉప్పు చూసు. ఇట్లా పల్చగా ఉంటే దీన్ని పప్పుచారు అంటారనమాట. ఉప్పు చూడు చేతిలోకి వేసుకొని, వేడిగా ఉంటుంది, కొంచెమే తీసుకొని వేసుకొని చూడు ఎట్టుంది.
ఉప్పు తక్కువ
ఉప్పు దా, ఉప్పు వేస్తుందా తీసుకో, సాల్ట్ డబ్బా తీసుకో. దీంట్లో ఉప్పు ఇప్పుడు సరిపోద్దా?
అనిపిస్తుంది.
అనిపించేది కాదు, యాక్యురేట్గా నేర్చుకోవాలి, ఫస్టే రాదు. మళ్ళీ కావాలంటే చూసేసుకో. ఉప్పు ఎప్పుడైనా కొంచెం తక్కువే ఉండాలి, ఓకేనా? ఎక్కువ వేసామనుకో నోట్లో కూడా పెట్టలేము, ఇంట్లో అందరితో తిట్టించుకోవాలి. తక్కువ వేసామనుకో కావాలంటే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. సరే ఇప్పుడు పెను బాండలు పెట్టినా కదా, ఆయిల్ వేసుకో దీంట్లో. ఒక 2 స్పూన్లు దాకా ఇంకొంచెం చాలు చాలు చాలు. దీంట్లో ఇప్పుడు ఆవాలు జీలకర్ర అవి. ఆయిల్ బాగా కాగింది, కొంచెం దూరం నుంచి వేయి, ఇంకొక స్పూన్ వేయి.
ఉమ్,
వేసి జీలకర్ర వేయి. తెలుసా ఆవాలు జీలకర్ర అవి అంటే ఏందో? సరే ఇప్పుడు అవి వేసేసాయి. ఎర్రగడ్డ కరివేపాకు చిన్నగా చిన్నగా ఎగరేసేయి బాకు, చిన్నగా వేయాలి.
అన్నీ వేసేసా.
వేసేసాయి అన్నీ వేసేసి.
మీద పడుతుంది.
మీద పడుతుంది కాబట్టి దూరం నుంచి వేయాలి కొంచెం. ఇగో ఇదో వేయాలి కొంచెం, చేతుల మీద అటు ఇటుగా పడతాయి, కొంచెం చూసుకొని వేయాలి. ఇగో ఎండు మిరపకాయలు కూడా వేసేసాయి.
వడాలు తింటా.
తొడ మొడలు తొడిమలు మొడలు తుంచి తుంచాల ఎండుమిరపకాయ. కారం ఎట్ట వచ్చేది, దాంట్లో గింజలే కారం. ఇప్పుడు అది ఇంకేం చేయలేము, వేసేసినాం కారం, మన చేతులు కాలుతాయి.
అది
కలుపు కొంచెం బాగా ఏగాల, ఎర్రగడ్డలు బాగా ఏగితేనే పప్పుచారుకి టేస్ట్. ఎర్రగా వచ్చేసేయాల, ఇట్లా తెల్లగా వేస్తే బాగుండదు పప్పుచారుకి. బాగా రెడ్ కలర్కి వచ్చేస్తేనే ఆ ఫ్లేవర్ మనకి దీంట్లో పప్పులో దిగినప్పుడు బాగుంటుంది.
నేను చెప్తా చూడు ఏమేమి వేయాలో. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ,
పచ్చిమిరపకాయ కాదు అది, ఎండుమిరపకాయ గట్టిగా చెప్పు.
ఎర్రగడ్డ, ఎండుమిరపకాయ,
తెల్లగడ్డ.
కొరియాండరు.
కొరియాండర్ అంటే ఏంది? కొరియాండర్ అంటే
ఇది ఇది ఏందా?
కరివేపాకు.
ఆ,
కరివేపాకుని ఏమంటారు? కర్రీ లీవ్స్ అంటారు.
ఆ, అది నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర.
ఆవాలు జీలకర్ర ఏ తాలింపులకైనా వేటికైనా బేసిక్ తాలింపు అంటే ఇదే. అసలు మసాలా డబ్బా ఎత్తుకో, నీకు ఏమేమి వచ్చో రావో అడుగుతాను నేను. ఈ లోపల ఏగతా ఉంటాయి. నీ కింద పోస్తున్నావు నాన్న దబ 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 అని పొయ్యి అంతా ఆగమాగం. మసాలా డబ్బా పెట్టు, వీటిలో నీకు ఏమేమి వచ్చి రావో అడుగుతాను నేను.
ఆపేసారా? ఇది ఆవాలు, ఆవాలు, జీలకర్ర, పెప్పర్,
ఇది చెప్పు, తెలియదు కాదు చెప్పు.
తెలీదు.
ఇదేంది ఇది వైట్ ఉండేవేంది?
కందిపప్పు.
మినప్పప్పు. మన ఇడ్లీకి దోశలకు వాడుతున్నా ఆ మినప్పప్పు ఇది. ఇట్లా ఇట్లా అది కందిపప్పు కాదు, శనగపప్పు, పచ్చి శనగపప్పు.
ఇది కందిపప్పు. శనగపప్పు.
ఇది మెంతులు,
తెలీదే. మెంతులు.
ఫెనుగ్రిక్ అంటారే అవి. తెలుసుకోవాలి కదా అస్సలు. వీటిలో పోపుల డబ్బాలో ఏముంటాయో కూడా తెలియకుండా ఉన్నారండి పిల్లలు. ఏం చేస్తాం, మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే ఉన్నారా? కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా రా, ఈ తాలింపు ఇది ఉంది, ఇది పక్కన పెట్టేసుకో. అసలు ఆ డబ్బా ఎక్కడి నుంచి తెచ్చావు అక్కడ పెట్టేసి. వంట రూమ్ అంతా ఆగం తల్లి, ఒక్క పప్పు చారుకి ఇంత ఆగం చేసేసినావు నువ్వు. దా జాగ్రత్తగా తీసి ఆ తాలింపు దీంట్లోకి ఆపద్దు, మళ్ళీ ఇది పెట్టాలి కదా మనం.
ఆపేస్తున్నా. సర్లే మళ్ళీ పెడదాం.
సరేలే సరే, భద్రం, ఇదిగో గుడ్డది జాగ్రత్తగా తీసుకో. అమ్మా పైన పడితే భద్రం. ఇప్పుడు కలిపేసి స్టవ్ వెలిగించు మళ్ళీ. ఇట్లా ఉంటే మనకి పప్పుచారు మంచి వాసన వస్తుంది చూసారా.
ఏం చేసిల్లు?
నువ్వు చేస్తే వస్తుందా, నేను చేస్తే కూడా వస్తుంది. సరే ఇప్పుడు బాగా ఇది మరగాల.
పెట్టేస్తా ఫ్రిడ్జ్లో.
కరివేపాకు అవసరం ఇంకా ఇది బాగా మరగాల. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే మంచిగా మరిగిపోయింది, పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఈ పప్పు చారులోకి వచ్చేసి కాంబినేషన్గా బీన్స్, క్యారెట్ తాలింపు చేసేసాను. ఇదిగోండి ఫైనల్గా పప్పు చారు అయితే రెడీ అయిపోయింది. పప్పు చారు రెడీ అయిపోయింది. దాంట్లోకి వచ్చేసి చిన్న ముక్కలు మామిడికాయ ఊరగాయ ఆల్రెడీ నేను పెట్టున్నాను కదా మామిడికాయ ఊరగాయ అదనమాట. దీంట్లోకి తాలింపుగా వచ్చేసి క్యారెట్ బీన్స్ తాలింపు చేశాను. ఇప్పుడు మనం దీంట్లోకి పప్పుచారు వేస్తాను. చాలా బాగుంటుంది, టేస్టీగా ట్రై చేయండి. దీంట్లోకి తాలింపుగా క్యారెట్ బీన్స్ తాలింపు. ఇది జస్ట్ ఊరికే షోగా పెడుతున్నానండి, లుక్ కోసం అన్నమాట. వేడిగా ఉంది, ఇప్పుడైతే టేస్ట్ చేసే పరిస్థితిలో లేదు నేను. టేస్ట్ ఇది కూడా వేస్తావా?
ఇది కూడా వేస్తా కొంచెం సైడ్.
సరే కొంచెం.
బాగుంటుంది.
ఇది మామిడికాయ చిన్న ముక్కలు ఊరగాయ అయితే చాలా బాగా కుదిరింది. ఒక్కసారి నాది ఊరగాయల వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. చేయబెట్టడానికి కూడా లేదు, చాలా కాలిపోతుంది.
కాలిపోతుంది, ఇప్పుడే ఆపాం కదా, కాలిపోతుంది. ఇదిగోండి, పట్టుకోవడానికి కూడా కావట్లేదు. ఇదిగోండి, నేను తిన్నాకన్నా మరి షీక్ పెడతాను, ఆమె చేసింది కదా ఇది. చెయ్యొద్దు.
చెప్తా.
ఇప్పుడు నేను తిని చెప్తాను.
చాలా బాగుంది.
సూపర్గా ఉంది టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా రిషితో పాటు మీరు కూడా నేర్చుకుంటారు అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.